కొంతమంది కొన్ని మాటలు అంటున్నారు, అవన్నీ పడాలా లేకపోతే ఏం చేయాలో కూడా అర్థమవుతలేదు. భవి నిన్న కాక మొన్న వచ్చి పెళ్లి చేసుకొని వెళ్ళి వాడుతూ ఉంటుంది, నేను కూడా ఉండొచ్చు కదా. ఇగో చూస్తా వదినా, ఇంకొంచెం ట్రై చేస్తా, ఇంకా నా వల్ల కాలేదనుకో లైట్ తీసుకొని ఫ్రీ బర్డ్ అయిపోతుంది.
ఫస్ట్ నువ్వు ఎందుకు పిలిచినావు చెప్పు. గొడవ నీకేనా? రెడీయా?
ఏ నువ్వు అసలు నాతో మాట్లాడకు,
ఏ
ఆమె ఏదో సీరియస్ గా చెప్తుంది, ఆగు, జోక్ చేయకు.
ఆమెతో మాట్లాడి పిలిచినా నేను. ఏం ఒరే నువ్వు చెప్పేసి నేను ఏ విధంగా వాళ్ళు
అది బయటికి బయటికి అది బయటికి బయటికి
ఏదే
రొమాన్స్ నీకు పిలిచాను నేను?
రే పెళ్ళం పబ్లిక్ ఫిగర్ పర్సనల్ ఫిగర్ అని ఉండదురా పెళ్ళం.
ఈమె పబ్లిక్ చేస్తుంది చేయకంటున్నట్లా.
మరి మీరేం చేశారు? మరి మీరేం చేసి తాళీలు కట్టుకొని మరి ఘోరాలు వేసుకొని బ్రో ఫేమస్.
ఏ గొర్రె, ఏ నువ్వేం చేసావు? నువ్వు ఇటు ఇటు కొట్టుకొని మీరే కొట్టుకొని నీకు నువ్వు కట్టుకొని ఇప్పుడు నీ బాధ ఏంది?
ఏం లేదు, నేను నేను తను నీ ఇంట్లో ఉన్నప్పుడు నేను ఎందుకు ఇక్కడ ఉండాలి? నేను కూడా తాళి కట్టుకున్నాను, నేను కూడా వచ్చి మీ ఇంట్లోనే ఉంటాను.
నువ్వు మా ఇంట్లో ఎందుకు ఉంటావు? బాయ్
మీ ఇల్లు కాదు, మన ఇల్లు.
చేతులు బాగా లేవడుతున్నావు. నీ నీ చేయలేబట్టినా తర్వాత నువ్వు కళ్ళు కూడా లేపలేవు.
కాళ్ళు లేపుతా అవసరమైంది.
అర్థమైందా?
నేను ఏం మాట్లాడనీకి వచ్చినా అంటే నేను వచ్చి మీతో ఉంటానని చెప్పి చెప్పడానికి వచ్చాను.
మా ఉండకు.
ఏ నేను మిమ్మల్ని అడగట్లే, మీకు చెప్తున్నా.
ఓడే రెంట్ కట్టేది, నేను రెంట్ కడుతున్నా. నన్ను అడుక్కొని
ఎవరు
ఏ అది పెళ్ళమైనప్పుడు ఇది కూడా పెళ్ళం అనుకున్నప్పుడు ఇద్దరు ఉంటారు, ఏమైతుంది రా?
ఇంకెవరిని అడుగుతున్నావు? ఓడి ఇప్పుడు ఈ అమ్మాయిని ఉంచుకొని ఈ అమ్మాయిని పెట్టుకుంటే ఈ అమ్మాయి ఎందుకు ఫీల్?
ఎందుకు
మరి ఆ అమ్మాయి మరి ఆ అమ్మాయి అయినప్పుడు ఆ అమ్మాయిని ఎట్లా తీసుకొచ్చినారు గాండు?
ఏం మాట్లాడాలి?
రెచ్చి తగ్గితే రెచ్చిపోతావు నీ అమ్మ, నువ్వు రెచ్చి తగ్గి.
ఏ ఏ చెంపలు చలి చల్లని అదురుతాయి.
నేను రెచ్చిపోతా?
అలా చూస్తావు ఎట్లుంటే అదురితే గజ్జ గజ్జ సౌండ్ వస్తాయి.
ఏ నేను వస్తానే, మీరు ఏమైనా చేసుకోరి.
నువ్వు ఎందుకు వస్తావు పండు?
ఒరే ఏంట్రా నా పేషెన్స్ పోతుంది, నేను చచ్చిపోయి మీ ఇద్దరి పేరు
నాకు అర్థం కాదు,
నువ్వు ఎందుకంట
రాసేస్తే అర్థమవుతుందా?
తలుపులేదు దింగం.
తలుపులు బద్దలు దెంగుతా.
నీకు అర్థమవుతుందా? మీరా వస్తా వస్తా అంటుంది.
నువ్వు నాకు మాత్రమే, నాకు దక్కని వాడు ఎవ్వడికి దక్కకూడదు.
యాక్చువల్గా you don't have a A
so guys, నాకైతే డే బై డే చాలా అంటే చాలా పిచ్చెక్కిపోతుంది. అసలు నేను ఎందుకున్నానో అర్థమైతే లేదు. కొంతమంది కొన్ని మాటలు అంటున్నారు, అవన్నీ పడాలా లేకపోతే ఏం చేయాలో కూడా అర్థమైతే లేదు.
అవన్నీ పక్కన పెడితే నేను కూడా వాడిని పెళ్లి చేసుకున్న అమ్మాయినే కదా, నేనెందుకు ఇక్కడ ఉండాలి? భవి నిన్న కాక మొన్న వచ్చి పెళ్లి చేసుకుని వెళ్ళి వాడుతూ ఉంటుంది, నేను కూడా ఉండొచ్చు కదా. ఆ విషయం మాట్లాడడానికి నేనైతే అజ్జుకు ఫోన్ చేసిన.
మీ అత్త కూడా అదే చెప్పింది.
అజ్జు వాళ్ళ మమ్మీ కూడా అలానే అన్నారు. వాళ్ళ మమ్మీ ఇవన్నీ తట్టుకోలేక వెళ్ళిపోయారు.
ఎందుకు ఏడుస్తున్నావు?
కనీసం ఒక మా నాకు ఏడుపు రాదా మరి? ఏంటి నా బతికేటి? ఒకప్పుడు
ఎందుకు అట్లా చేస్తున్నావు? నీ అమ్మ నీకు లెన్సెస్ ఉంటాయి, ఏడవకు, చిరాకు దింపేకు.
ఒకప్పుడు ఎట్లుంటుండే, పిలిచిన వస్తున్నాడు
నువ్వు ఓపెన్గా చెప్పాలనుకున్నావు. మీ మీ అత్త కూడా అదే చెప్పింది నీకు, అసలు నువ్వు ఎందుకు ఆ పిల్ల ఉన్నప్పుడు నువ్వు కూడా అడిగే వచ్చి ఉండమని. నువ్వు నీకు ఈగో హట్ అయ్యి సెల్ఫ్ రెస్
ఏమో ఆడు ఫీల్ అయిపోతున్నాడు. ఇగో చూస్తావు అది నా ఇంకొంచెం ట్రై చేస్తా, ఇంకా నా వల్ల కాలేదనుకో లైట్ తీసుకొని ఫ్రీ బర్డ్ అయిపోతాను నేను. నా వెనకాల పడే వాళ్ళు ఇంతమంది ఉన్నారు, ఏం మీకు నేను అంటే ఇష్టం లేదా? అలా ఒకవేళ మన లైఫ్లో ఒక అబ్బాయి ఉంటేనే లైఫ్ అనేది కాదు, సింగిల్గా కూడా ఇండిపెండెంట్గా కూడా పైకి రావచ్చు.
అట్లా అంటావు కానీ నువ్వు వదలలేవురా. కానీ వాళ్ళు ఏంది నువ్వు ఉండలేవన్న విషయం నీకు తెలుసు.
అంత సీన్ లేదు ఇప్పుడు.
ఏ
ఇప్పుడు అలాగుందిలే, అవునులే నిజంగానే అది. కానీ కానీ అటువైపు పర్సన్ కూడా అలాగే ఉండాలి కదా, అట్లీస్ట్ అలా లేకపోయినా.
టైం రావాలిరా అన్నిటికీ. నువ్వు నీ నీ వెయిటింగ్కి, నువ్వు చేసే స్ట్రగుల్స్కి అన్నిటికీ ఏదో ఒక రోజు రిజల్ట్ ఉంటుంది.
రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నా. అలా చేస్తూ చేస్తూ ముసల్దాన్ని అయిపోతానేమో అదేదో సినిమాలో చూపించినట్టు.
వచ్చిరుగా మాట్లాడుతురు కార్ దగ్గర,
రండి అయ్యా రండి.
కార్ దగ్గర ఉన్నారు. అన్నే ఉండి వీడియో పెడుతున్నావు అని చెప్పి సైలెంట్గా ఉన్నారు. కుంటుకుంటారే నువ్వు ఏ ఏ ఎందుకురా ఏతులు చేస్తావు గలీజోడివి? ఆ పిల్ల వచ్చి రాడు ఎందుకు గుసగుసలు పెడుతున్నాడు?
మీరు
ఎవరు నువ్వు ఇట్లా టార్చ్ లైట్ వేసి కెమెరా పెట్టినప్పుడు మళ్ళీ వీడియోలు ఏందో ఈ పంచాయతీ ఏందో.
బయటికి ఏరని తెలుసు, స్నాప్ పెట్టిరుగా, అది చూసినాకనే గీనే ఉన్నావు కదా అని పిలిచినాం.
ఎవరు స్నాప్ పెట్టారు? బండి పడుతుంది దిగు.
నా వెయిట్కి బండి పడదులే.
నా మొడ్డ ఆ బండి పడ్డానికి రేపటికి నా మనిషి నన్ను అడుగుతాడు, మిమ్మల్ని కూడా అడుగుడు ఆడ.
మరి దాన్ని ఆడిపెద్ద దాని బాగు నువ్వేగా.
ఎవడు చల్ నువ్వు నీ మొగుడు.
ఒరే ఇలానే చేస్తూ ఉండు, నా పేషెన్సీ తగ్గిపోద్ది.
ఏ
అసలు నా మొడ్డ ఎట్లా చూడు.
నీ పేషెన్స్ కానీ వెయిట్ తగ్గిపోతుంది.
అదే నా వెయిట్ కూడా తగ్గిపోతుంది. కనీసం నిన్ను నిన్ను మోసి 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 నా వెయిట్ కూడా తగ్గిపోతుంది.
వెయిట్ అయినా ఫిగర్ అన్నా అబ్బా అబ్బా ఫిగర్
అది సిగ్గుపడుతుంది.
నువ్వు బాబా
సీరియస్ గా ఇప్పుడు చెప్పు బావి, నాకు ఎట్లుంటుంది చెప్పు.
ఏ ఒక ఆడదాన్ని కొట్టినప్పుడే మీ మీద రెస్పెక్ట్ పోయింది.
అరవకు. నేను నేను ఎట్లా పిలిచినా?
You don't have a టా English not coming by.
నువ్వు ఒక ఆడదాన్ని కొట్టినందుకు అంత Feel అయిపోయి వచ్చి మమ్మల్ని మా మీద అరిచి చెల్లి మీ చెల్లిని ఆడపిల్లని కొట్టినప్పుడే మాకు కూడా పోయింది.
You don't have right. అవును నా చెల్లి, కానీ నేను కొట్టడం అంటే మీద చిత్రహింసలు చిత్రహింసలు పెట్టలే.
మా ఫ్రెండ్ మా చెల్లి మా చెల్లి కదా,
మీ మీద
అంటే యాక్సెప్టెడా?
మీ చెల్లి మా చెల్లి.
చిత్రహింసలు అయ్యో ఇక్కడ కొట్టా, అది కొట్టుడు అన్నాడు.
యాక్సెప్టా?
యాక్సెప్ట్ అంటే ఈ చెల్లి వరుస ఇక్కడ గుద్ద మూసుకొని ఏమనకపోయినా చెల్లి అనాలి మరి.
అది నాకు తెలిసే
ఎదురు
చెయ్యి ఎందుకు ఇస్తున్నావు చెల్లి?
చెయ్యి వేస్తే నువ్వు శబాష్ చెప్తున్నా. పిల్లం you don't అయ్యే యో
ఏం లేదు.
వాడికి సిగ్గు రాదు.
ఏంది ఏం లేదా అలా ఎత్తుకో పైకి. మా అక్కతో పని ఉందాక మనం బయటకు పోయి మంది తిందాం.
వద్దురా నేను తిన్ను. ఏ అది ఏడుస్తుంది బా పాప.
కొత్తగా మేక పిచ్చని ఎందుకు కూడా మంది వచ్చింది.
You try that, you know what? You know makeup ఇచ్చింది నందం కూడా it's very
ఎప్పుడన్నా లైఫ్లో సీరియస్గా ఉంటావా?
సీరియస్ గా మాట్లాడుతున్నారు, నవ్వు వస్తుంది నాకు నువ్వు చెప్పిన మాటలకి.
అగో ఎవరు అంట, ఎంతమంది అమ్మాయిలు జీవితాలతో ఆడుకుంటున్నాడు.
why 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 serious why serious? Always be happy with the life.
ఒక అమ్మాయితో ఉండలేవా?
ఒక అమ్మాయితో నేను ఎందుకుంటా ఉంటున్నా రా పక్కన
దాన్ని కూడా ఏదో ఒక రోజు వదిలేస్తాడు, ఇదైతే ఫిక్స్ అయిపో.
చెప్పే, వేరే వదిలినా ఎట్లా వదులుతాను చెప్పు.
బాబా బాబా, నాకు నమ్మకం లేదు.
అదే నేను మనసు వదిలేసా కదా.
నేను ఎక్కిచ్చలు వదిలేవేమో అనుకున్నాను, నువ్వు పిచ్చలు వదిలేసావేమో.
ఏ గొర్రె, ఫస్ట్ నువ్వు ఎందుకు పిలిచినావు చెప్పు. గొడవ నీకేనా? రెడీయా?
ఏ నువ్వు అసలు నాతో మాట్లాడకు,
ఏ
ఆమె ఏదో సీరియస్ గా చెప్తుంది, ఆగు, జోక్ చేయకు.
ఆమెతో మాట్లాడి పిలిచినా నేను. ఏం ఒరే నువ్వు చెప్పేసి నేను ఏ విధంగా వాళ్ళు
అది బయటికి బయటికి అది బయటికి బయటికి
ఏదే
రొమాన్స్ నీకు పిలిచాను నేను?
వాడు వస్తాడు తమాషాలు చేస్తాడు అన్నాను నేను, అందుకే నువ్వే పిలుచుకున్నావు.
ఆగు ఒక నిమిషం.
చూసావా?
ఓకే కనబడుతుందా? అయిపోయి ఇప్పుడు.
లేదు లేదు బయట వేసుకో, పర్లేదు పర్లేదు, నాకు చూసి చూసి రా తెంగింది అయిపోయింది.
ఏ no be no my figure no public only inside temporary.
రే పెళ్ళం పబ్లిక్ ఫిగర్ పర్సనల్ ఫిగర్ అని ఉండదురా పెళ్ళం.
ఈమె పబ్లిక్ చేస్తుంది చేయకంటున్నా అట్లా.
మరి మీరేం చేశారు? మరి మీరేం చేసి తాళీలు కట్టుకొని మరి ఘోరాలు వేసుకొని?
ఏ గొర్రె, ఏ నువ్వేం చేసావు? నువ్వు ఇటు ఇటు కొట్టుకొని మీరే కొట్టుకొని నీకు నువ్వు కట్టుకొని.
బ్రో ఫేమస్
అక్క ఫేమస్ కాదు.
ఫేమస్. మరి మీరేం పీకిర్రు, మీరేం చేసిర్రు?
ఎవరు ఎవరు ఫేమస్? ఎవరు ఫేమస్?
పండు ఫేమస్.
సరే కోల్కతా పోదాం పా, ఆడ అడుగుతాం ఎవరు నిన్ను, నువ్వు ముట్టవి గుర్తుపట్టరు.
కోల్కతాలో మస్తు మంది ఫ్రెండ్ ఉన్నారు.
ఏ ఒక పేరేపు రావు,
వద్దులే అబ్బాయిల పేర్లు, నేను అబ్బాయిల పేర్లు బయట పెట్టా.
నీకెందుకే
ఆబ్వియస్లీ నాకు అమ్మాయి రే పడిపోతా ఆగు. ఆబ్వియస్లీ కోల్కతాలో నాకు అమ్మాయిల ఫ్రెండ్స్ లేరు, అబ్బాయిలే ఉన్నారు, హిందీ వాళ్ళు.
పడిపోయినావు ఆల్రెడీ.
ఏ ఎందుకు ఉండకూడదు? నా మట్టగాని బ్రేకప్ అయిన తర్వాత నీతో నేను మాట్లాడేది. నేను పెళ్లి చేసుకున్నా పెళ్లి మొగాళ్ళ మొగుడులా ఉండు, మొడ్డగాళ్ళ ఉండకు.
చెడ కండలేదు కానీ మాటలు కొండలు దాడుతాయి. ఎవ్వరు
నేను నువ్వేం చెప్పుదామని చెప్పు, నువ్వు నిజం వాడిని వదిలేసినట్టే మాట్లాడుతున్నావు అట్లా.
ఏం మాట్లాడి
అప్పుడు ఆడ లైట్ తీసుకొని ఆడ లైట్ తీసుకుంది అనుకో వాడు
మరి ఇలా చేసి నేను వదిలేసినట్టు మాట్లాడతలే, కోపంలో మాట్లాడుతున్నా.
ఇప్పుడు నీ బాధ ఏంది?
ఏం లేదు, నేను నేను తను నీ ఇంట్లో ఉన్నప్పుడు నేను ఎందుకు ఇక్కడ ఉండాలి? నేను కూడా తాళి కట్టుకున్నా, నేను కూడా వచ్చి మీ ఇంట్లోనే ఉంటాను. ఆంటీకి
తాళి లేదుగా ఇప్పుడు తీసావుగా.
ఆగే నవ్వని నీ అమ్మ డైలాగ్ అప్పుడే నవ్వని కాసేపు.
నా ఇష్టం అది, నేను కట్టుకున్నా. ఆగు ఒక నిమిషం, నవ్వుకొని రా పో, పో పోయి నవ్వుకోరా. మీ మమ్మీ చెప్పారు కదా నన్ను మీ దగ్గరికి వచ్చి ఉండమని.
మా మమ్మీ చెప్తే వినడు అజ్జు, అర్థమవుతుంది. ఎవరు చెప్పి వినడు అజ్జుగాడు, అర్థమైందా?
ఏ రోడ్డు మీద పుట్టావా ఏంటి నువ్వు?
లే గాలి కొట్టినా
అది తెలుసులే కానీ
నువ్వు మహా ఇంట్లో ఎందుకుంటావు? బాయ్
మీ ఇల్లు కాదు మన ఇల్లు.
చేతులు బాగా లేవడుతున్నావు. నీ నీ చేయలేబట్టినా ఇంకో తర్వాత నువ్వు కళ్ళు కూడా లేపలేవు, అర్థమైందా?
కాళ్ళు లేపుతా అవసరమైంది. నువ్వు ఫస్ట్
అరే అది కొడుతుంది రా, కుక్క నోటి కొడుతుంది అవసరమా?
నేను కుక్కను కొట్టడం అవసరం లేదు, ఒకతే.
మర్చిపోయినావా దెబ్బలు?
ఏది
ఓ రోజు పబ్బుకి వెళ్ళావు వేరే అమ్మాయిలతో, బండి తీసుకొచ్చి గుద్దమైన వదిలేంగిన చూడు, అదే వేరే అమ్మాయితో పరిగె పెట్టావు.
గుర్తుందా? రోజు కొడితే రోడ్డు మీద ఎట్లా పడ్డావు గుర్తుందా?
ఎప్పుడు ఎప్పుడు అచ్చా అదే వీడిని వదిలేసి పబ్బు పోయినా అని చెప్పి బాధతో కొట్టిండు.
గుర్తుందా? ఎట్లుంది? ఎట్లా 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 పడ్డది? కొడితే బా
ఆ రోజు వీడేం ఫీల్ అయిపోయిండు, నేను తాగి తాగి పడిపోయినా, అది గుమ్మై పడి నువ్వు కొట్టినది పడిపోలే అంత, నేను ఇంతలా ఉంటుండే నువ్వు పక్కకుంటుండే. అవన్నీ వదిలే ఫస్ట్ ఇంటికి తీసుకోపోనాను.
బట్టలు సర్దుకుంది, బ్యాగ్ సర్దుకుంది.
వద్దు నాకు మళ్ళీ నీ చెంపల మీద కొట్టాలని నాకు ఆశ లేదు. కానీ
లిమిట్స్లో ఉండు, లిమిట్స్లో ఉండు.
లిమిట్ నువ్వు చెయ్యబడే లేవట్టేది నీ అవ్వ.
నేను లేపుతా. ఏం మాటలు మాట్లాడుతున్నావు?
నేను కూడా లేవట్టాలి ఇప్పుడు.
ఏం లేపెడతావు? ఏం లేపెడతావు?
అరే చెయ్యి
నిన్నే అయింది మళ్ళీ ప్రతిదీ వస్తావు, ఆమె గెలుస్తావు, మళ్ళీ ఇక్కడ వస్తావు, అటు ఒక్కటి ఇక్కడ.
ఊగాడు.
ఏ దాన్ని వాడికి వెళ్తున్నా అసలు దాన్ని ముట్టుకుంటున్నా
అలా చెప్తున్నావు అంతేగాని చెప్పు
ఏ అవన్నీ కాదు, నేను దేనికి పిలిచి నేను ఏం మాట్లాడనీకి వచ్చినా అంటే నేను వచ్చి మీతో ఉంటానని చెప్పి చెప్పడానికి వచ్చా.
ఉండకు.
ఏ నేను మిమ్మల్ని అడగట్లే, మీకు చెప్తున్నా.
వాడే రెంట్ కట్టేది, నేను రెంట్ కడుతున్నా, నన్ను అడుక్కొని
ఎవరు?
ఏ అది పెళ్ళమైనప్పుడు ఇది కూడా పెళ్ళం అనుకున్నప్పుడు ఇద్దరు ఉంటారు, ఏమైతుంది రా?
ఇంకెవరిని అడుగుతున్నావు? ఓడి
అక్క. పెళ్ళం ఎలా అవుతుంది అక్క?
wait wait big supporter, wait way big supporter again repeat please.
ఏ నువ్వు మూసుకో, నీతో మాట్లాడుతున్నా ఆగు.
అరే నేను నేను మొన్న ఇప్పుడు అరే ఇటు సైడ్ కూడా ఆలోచించాలి అజ్జు, ఇటు సైడ్ పండు సైడ్ కూడా ఆలోచించినా కానీ నిన్న ఈ పిల్ల ఈ పిల్ల జోలికి వస్తే ఎంత సీరియస్ అయినా.
No no repeat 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 repeat. ఎటు సైడ్ ఆలోచించాలి? మన ఆరు సైడ్ ఆలోచించావా? ఇప్పుడు ఈ అమ్మాయిని ఉంచుకొని ఈ అమ్మాయిని పెట్టుకుంటే ఈ అమ్మాయి ఎందుకు ఫీల్?
ఎందుకు
మరి ఆ అమ్మాయి మరి ఆ అమ్మాయి అయినప్పుడు ఆ అమ్మాయిని ఎట్లా తీసుకొచ్చినారు గాండు?
ఇది నేను ప్రేమ, ఇది ఆమె కట్టుకుంది కామం.
అచ్చా కామమ్మా నీకు నా మీద? ఓరే నీ అమ్మ మూడు సంవత్సరాలు తెలియలేదయ్యా నాకు నా మడ్డ.
నువ్వు
ఎంతమంది చెప్పారో వినిపించుకోలేదే నేను. ఇప్పుడు చెప్పావు, ఇప్పుడు ఓపెన్ అయ్యండి గాయస్.
తినకూడదు.
ఇదైతే ఖచ్చితంగా ట్రోల్ చేయండి, గుద్ద చెక్కి తెంగండి.
ఏంది ఏంది
ఇప్పుడు చెప్పావుగా నా మీద లవ్వు, నా మీద కామం అని నీకు.
ఈ మాది ప్రేమ, నీది నీకు నువ్వు కట్టుకున్నావు, నా మీద కామం, నీకు నా మీద ఉంది.
నీ మీద పెద్ద అందగాడు అని వీడి మీదే కాపం ప్రేమ
మరి బ్రేకప్ అయినాక నీ మీద నాకు ప్రేమ ఎందుకే?
మీద మీద డిస్టెన్స్ లో మాట్లాడొచ్చుగా.
ప్రేమ నాది.
వద్దు బేటా,
వాడికి నీకు అర్థమైతేలే, వాడు లేని వాడు కొడుతున్నాడని నువ్వు అనుకుంటున్నావు, వాడు అదే చదువుతా నన్ను టచ్ చేస్తున్నాను నేను
ఊరికే ఎందుకు కొడతావు, ఎందుకు పుట్టుకుంటావు, నాకు అర్థం కాదు.
ఇక నిన్నే టచ్ చేయాలి అమ్మ, నిన్ను ముట్టుకున్నావాడే.
అనుకుంటున్నా. చెప్పు, నీ మొట్ట పట్టుకున్నానే మరి ఇంత సన్నకూడదేంటి మరి?
డిస్టెన్స్ మెయింటైన్ చేయి.
అంతే నేను మాట్లాడినా అనుకో గలీజ్గా.
చిరివెన్నెలవే
ఏ చూడే
చిరివెన్నెలవే నా గుండెలలో నా గుండెన నేను లావైపోయాడు.
ఒరే ఎవడే వీడిని యూట్యూబర్ చేసింది?
వాడు అసలు ఇప్పుడు నీ దగ్గరకు వస్తాడు,
ఇప్పని నా గుండె
ఆమె
ఇప్పుడు
నిన్ను నా
సీరియస్ గా మాట్లాడుతుంది.
నీ దగ్గరకు వస్తాడు, అప్పుడు నీ దగ్గరకు వస్తాడు.
అటు పోతావు డాన్స్ చేస్తావు, ఇటు పోతావు డాన్స్ చేస్తావు.
ఇప్పుడు దాని దాని దగ్గర అయిపోయింది ఇప్పుడు.
ఏ అక్క ఇది తప్పు, నీ ఫ్లాట్లో నువ్వు ఉండు.
అరే ఆడిద్దా వాడికి, అరే నీకు ఇద్దరు అంటే ఇష్టం రా, నాకు అర్థమైంది.
అసలు నా ఫ్లాట్లో నీ ఫోటో ఇస్తా వాచ్మెన్ కనుక, ఈ అమ్మాయి వస్తే అసలు రానికని చెప్పి.
నీ వాచ్మ్యాన్ని కొందెంగుతా నేను.
నువ్వా నాకు డ్రైవర్ పంపి ఫస్ట్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్ని ఆరు నెలల నుంచి ఒకటే టైర్ వేస్తుంటాడు, బ్లూ కలర్, బ్లూ కలర్ అది లేకపోతే నా పేరు మార్చుకుంటా.
దౌడ
బ్లూ కలర్
బ్లూ కాకపోతే గ్రీన్ అయితే
ఏ
డ్రైవర్ గురించి పంచాయతీ ఏంటి?
బ్లూ
అంటే అది ఇంకా నా డ్రైవర్ మీద ఫోకస్ చేస్తుంది అంటే అర్థం చేసుకో, అర్థం చేసుకో.
ఫోకస్ కాదు, నేను ఉన్నప్పటి నుంచి అదే వాడుతున్నాడు కాబట్టి నేను అదే చెప్తా.
నీ అమ్మ.
బ్రాండ్ జాకీ బ్రాండ్ అదే వాడతాడు జాకీ.
నేను జాకే వాడతాం, మేము గరీబోళ్ళం, మేము పెద్ద పెద్ద వాడం.
చూపి మరి.
కెవిన్ క్లైన్ అవన్నీ మాతో బడ్జెట్ బడ్జెట్
ఏ నువ్వేం మాట్లాడుతున్నావు? వాడి డ్రాయర్ ఏంటి, వాడు ఇన్నర్ ఏంటి?
మరి అంతే బ్రో, మరి నన్ను రెచ్చదెంగితే
ఇంకా దీనికి తెలివి లేదు ఏం మాట్లాడాలి.
రెచ్చదగ్గితే రెచ్చిపోతావు నీ అమ్మ, నువ్వు రెచ్చదగ్గ
ఏ ఏ చెంపలు చలి చల్లని అదురుతాయి, అలా చూస్తావు ఎట్లుంటే అదురితే గజ్జ గజ్జ సౌండ్ వస్తాయి.
నేను రెచ్చిపోతా.
అది భయపడుతుందిరా, గిది
ఏ భయమా? భయం
ఊరే నాకు కూర్చోబడిపోతుందమ్మా.
భయపడుతుంది. నువ్వెక్కడ దాని మీదకి ఏడబోతున్నావు అని దీనికి భయం అవుతుంది.
మీద మీద పోతున్నాడు అక్క, అదే చెప్తున్నా, డిస్టెన్స్ మెయింటైన్ చేయని.
దాని మీద పోయి దాని మీద మీది పోయిన ప్రయత్నాలు ఏం చేయాలి? నేనే ప్రయత్నాలు చేస్తా, టెన్షన్ పడకు.
ఏ ప్రయత్నం?
ఏదైనా కానీ
ఏ నేను వస్తానే, మీరు ఏమైనా చేసుకోరి.
నువ్వు ఎందుకు వస్తావు పండు, నాకు అర్థం కాదు.
ఒరే ఏంట్రా నా పేషెన్స్ పోతుంది, నేను చచ్చిపోయి మీ ఇద్దరి పేరు రాసేస్తే అర్థమవుతుందా?
నువ్వు ఎందుకంత యాక్టివ్ వద్దు, కూల్ చిల్.
ఉరి
ఇప్పుడు ఆమె వచ్చి మనం తీసుకోవాలి, తలుపులేదు దింగం.
నీకు అర్థమవుతుందా మీరా?
తలుపులు బద్దలు దెంగుతా.
వస్తా వస్తా అంటుంది.
నువ్వు నాకు మాత్రమే, నాకు దక్కని వాడు ఎవ్వడికి దక్కకూడదు.
యాక్చువల్గా you don't have a ఏ వరే నువ్వు నీ అవ్వ
నిన్ను సంపినా సంపి దెంగుతా, నువ్వు నాకు మాత్రమే.
పండు ఇవన్నీ డైలాగ్ వినడానికి మాత్రమే మంచిగా ఉంటుంది తెలుసా, ప్రాక్టికల్ గా కాదు.
మీది మీది పోయి మాట్లాడు నీ అవ్వ.
మరి నువ్వు ఎందుకు దెంగు? దా మాట్లాడదా మా
ఇవన్నీ ఫిల్మ్ డైలాగ్ వినడానికి అయితే మంచిగా ఉంటుంది పండు, రియాలిటీలా కాదు.
సరే దా మీదకి వచ్చి మాట్లాడు, ఫీల్ అవుతున్నాడు.
ఏ సైకిల్ ఎగిన వరకే సైకిల్
ఏంది? ఏ నువ్వు నడు సైడ్కి వెళ్ళిపో కాసేపు.
సరే ఫ్లాట్కి వచ్చి ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు. ఫ్లాట్కి వచ్చి మళ్ళీ అక్కడ కూడా ఇలాగ రోజు కొట్లాడుకునే ఉందామా?
వాడిని చూసుకుంటూ ఉంటా నేను, కొట్లాడి చూసుకుంటూ ఉంటా అంతే.
వాళ్ళిద్దరు ఒక రూమ్ లో ఉంటారు, నువ్వు ఏడుంటావు?
ఫోటో ఉంది వాడు
నేను కూడా ఆడుతూనే ఉంటా.
ఎందుకుంటే
ఎందుకుంటావు? అరే ఇదేమనుకుంటున్నావు?
పొద్దునేది పొద్దునేది రాత్రి నువ్వు అనుకుంటున్నా అదే చీప్ క్యాడర్ అనుకున్నా నాది ఒకరితోనే ఉంటా.
నీకు ఏం మాట్లాడుతున్నావు నీకన్నా కనీసం అర్థమవుతుందా? నువ్వు యాక్టింగ్ చేయకు, కనీసం నీకన్నా అర్థమవుతుందా పండు ఏం మాట్లాడుతున్నావని? కనీసం నువ్వేం చెప్తున్నావు ఏం మాట్లాడుతున్నావు నీకన్నా అర్థమవుతుందా?
నేను ఎరుపు నా బుర్ర దెంగింది, నేను ఏం మాట్లాడి నాకు అర్థమైతలేదు.
ఇంటికి వస్తానే ఇంటికి వస్తానింది ఇంటికి వస్తానింది అదైనా ఉప్పదే. నువ్వు బెడ్రూమ్కి వస్తావు.
బెడ్రూమ్ కాదు మీ బాత్రూంలో కూడా వస్తా. ఏం చేస్తా?
ఏ
అరే ఇలా మాట్లాడుతున్నావేంటి?
ఏ నేనైతే ఫిక్స్ అయినా, నేను వస్తున్నా. పైకి వెళ్ళి బట్టలు చదువుకుని మీ కొంపకు వస్తా.
తేరా జీమే దమ్మే తో ఆయరే
నువ్వు రావద్దు, నువ్వు
ఒరే
దేఖింగే. ఏ ఏ
రావద్దు, నేను రానియా.
నువ్వు వాచ్మెన్కి మీ ఇల్లు ఖాళీ చేపించి దెంగుతా నేను అనుకుంటే.
ఏదో పెద్ద అంబానీ కూతురులా మాట్లాడకు,
ఒరే నీ మొహం చూసి అయిపోతున్నా కానీ నేను అవసరమైంది మొడ్డ కుడిపేస్తా, నేను అర్థమైతలే.
చూడకు మొహం కళ్ళకేమో కట్టుకో.
సరే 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 నేను ఏం చేయలేను. మీరే ఎప్పుడు ఒక అమ్మాయి తలుచుకుంటే ఏం చేయలేదా?
ఏం మొగజాత ఆనిముచ్చాను నేను, ఏం చేస్తావు?
ఏం చేయలేదా? మొడ్డ మొగజాతికి పుట్టిన మొడ్డగాడివి నువ్వు.
చీ బూతులు.